Hello viewers, welcome to our channel aptetdscలో భాగంగా ఈరోజు 7th class Telugu 2nd Semలో ఉన్నటువంటి ఉపవాచకం సంబంధించినటువంటి స్ఫూర్తి ప్రదాతల్లో 6 లెసన్స్ ఉన్నాయి కదండి. 6 లెసన్స్ సంబంధించినటువంటి అన్ని అర్థాలు మొత్తం అన్నీ చెప్పుకోబోతున్నా. ఫస్ట్ లెసన్ అయినటువంటి అపర అన్నపూర్ణ డొక్కా సీతమ్మ, ఆ లెసన్లో ఉన్నటువంటి అర్థాలు చెప్పుకుందాం. ఫస్ట్ స్ఫూర్తి, స్ఫూర్తి ప్రకాశం, ప్రదాతలు ఇచ్చేవారు, దర్శనం చూచుట, బృందం గుంపు, నిత్యం ఎల్లప్పుడూ, మార్గం దారి, విరమించు ఆపివేయు, కోకొల్లలు లెక్కలేనన్ని, ఖ్యాతి కీర్తి, విరామం విశ్రాంతి, ఆవలి అవతలి వైపు, లంక గ్రామాలు నది మధ్యలో ఉన్న పల్లెలు, అమూల్య వెలకట్టలేని, సత్కరించు గౌరవించు, కన్నుమూయు మరణించు, నామకరణం పేరు, వారధి వంతెన, భావి భవిష్యత్తు, చిహ్నం గుర్తు. ఇక్కడితో ఫస్ట్ లెసన్లో ఉన్నటువంటి అపర అన్నపూర్ణ డొక్కా సీతమ్మ లెసన్ సంబంధించిన అర్థాలు ఇంకా 19 ఉన్నాయి, ఇవి అయిపోయాయి. ఇప్పుడు సెకండ్ లెసన్కి సంబంధించినట్టు చెప్పుకుందాం. ఆంధ్ర తిలక్ గాడిచర్ల ఆ లెసన్కి సంబంధించినటువంటి చెప్పుకుందాం ఇప్పుడు అర్థాలు. ఫస్ట్ హంతకులు హత్య చేసిన వారు, చట్టి పాత్ర లేదా గిన్నె. నెక్స్ట్ తలబోడి గుండు, దమనకాండ దౌర్జన్యాలు, కడు ఎక్కువ, పైకం డబ్బు, వయోజనులు పెద్ద వయసు వారు. నెక్స్ట్ అక్షరాస్యులు చదువుకున్నవారు, అవిశ్రాంతం విశ్రాంతి లేకుండా, సమీక్షించు పరిశీలించు, నిదర్శనాలు ఉదాహరణలు, ఎనలేని సాటిలేని, అవిరళం ఎల్లప్పుడూ. సెకండ్ లెసన్లో ఆంధ్ర తిలక్ గాడిచర్ల అనే లెసన్లో అర్థాలు మొత్తం 13 ఉన్నాయి, అవి అయిపోయాయి. నెక్స్ట్ థర్డ్ లెసన్ చూద్దాం. కలియుగ భీముడు కోడి రామమూర్తి నాయుడు, ఆ లెసన్ సంబంధించిన అర్థాలు చెప్పుకుందాం ఇప్పుడు.
ఫస్ట్ వన్ అహంకారం పొగరు గర్వం, శ్వేత తెల్ల, కాయం శరీరం, అంకుశం ఆయుధం, మల్లుడు వీరుడు, యోధుడు వీరుడు, రంకెలు అరుపులు, కరతాళ ధ్వనులు చప్పట్లు. నెక్స్ట్ ప్రాణాయామం శ్వాసను పీల్చడం వదలడం, జమ రాబడి, రాచపుండు క్యాన్సర్, శస్త్రచికిత్స ఆపరేషన్, పథం మార్గం, సన్మిత్ర మంచి మిత్రుడు, రమ్యం మనోహరం. ఇక్కడితో థర్డ్ లెసన్లో ఉన్నటువంటి అర్థాలు అయిపోయాయి. ఇప్పుడు ఫోర్త్ లెసన్కి సంబంధించినటువంటి అర్థాలు చెప్పుకుందాం. ఫోర్త్ లెసన్ బహుముఖ ప్రజ్ఞాశాలి కవిశేఖర డాక్టర్ ఉమర్ అలీషా. బహుముఖ అనేక విధాలైన, ప్రజ్ఞ ప్రతిభ, సతమతం ఇబ్బంది, అంధకారం చీకటి, సమరం యుద్ధం, ఏకేశ్వరోపాసన ఒక్కరినే పూజించడం, స్వీయ సొంత, సాధికారత పట్టు, మమకారం ఇష్టం ప్రేమ. నెక్స్ట్ ఘనుడు గొప్పవాడు, యునాని ఒక విధమైన వైద్య విధానం, ప్రస్తావించి తెలియజేసి, పరిష్కారం దారి, వక్త మాట్లాడేవాడు, పరమపదించారు చనిపోయారు, శస్త్రము ఆయుధం, మంత్రం లేకుండా ప్రయోగించేది. నెక్స్ట్ అస్త్రం ఆయుధం, మంత్రంతో ప్రయోగించేది. శస్త్రం అంటే మంత్రం లేకుండా ప్రయోగించేది ఆయుధం. అదే అస్త్రం అంటే మంత్రంతో ప్రయోగించేది ఆయుధం. ఈ రెండు కన్ఫ్యూజ్ కాకుండా ఒకసారి చూసుకోండి. నెక్స్ట్ ఇక్కడితో ఫోర్త్ లెసన్ అయిపోయింది. ఇప్పుడు ఫిఫ్త్ లెసన్ చూద్దాం. ఫిఫ్త్ లెసన్ అభినవ గాన గాంధర్వుడు బాలు. అభినవ గాన గంధర్వుడు బాలు. అభినవ కొత్త, ప్రేక్షకులు చూచేవారు, మంత్రముగ్ధులు మంత్రము బారిన పడినవారు, ప్రాధేయపడు బతిమలాడు, మాంత్రికుడు మంత్రాలు తెలిసినవాడు, వర్ధమాన నేటి కాలంలో వృద్ధి చెందుతున్న, మనోరంజకం మనసుకు ఆనందాన్ని కలిగించడం, శ్రోతలు వినేవారు.
నెక్స్ట్ చాతుర్యం నేర్పు. ప్రదర్శించారు చూపారు. ప్రదర్శించారు చూపారు. గళం గొంతు. ఆలపించారు పాడారు. పురస్కారాలు బహుమతులు. జగతి లోకం. రాకేందుమూర్తి పౌర్ణమి నాటి చంద్రుడు. రాకేందుమూర్తి పౌర్ణమి నాటి చంద్రుడు. కీర్తిశేషులు మరణించిన వారు. ఇక్కడితో ఫిఫ్త్ లెసన్ కంప్లీట్ అయింది. ఇప్పుడు సిక్స్త్ లెసన్ చూద్దాం. Bharat Scout Guides. Bharat Scouts Guides. అంతర్జాతీయ ప్రపంచమంతా. పతాకం జెండా. సచ్చీలం సత్ ప్లస్ శీలం మంచి నడవడి. సంకేతం గుర్తు. ప్రదానం ఇవ్వడం. నెక్స్ట్ కరచాలనం షేక్ హ్యాండ్. సద్గుణాలు మంచి గుణాలు. మూగజీవులు నోరు లేని ప్రాణులు. క్యూ వరుస. ఇక్కడితో ఈ 6 లెసన్స్కు సంబంధించినటువంటి అర్థాలు కంప్లీట్ అయ్యాయి. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, వారికి ఎంతో కొంత యూజ్ అవుతుంది కదా. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.